జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాస్త్రాలు సంధిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో వైసీపీకి హ్యాండ్ ఇచ్చిన నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఓడించడానికి బలమైన నాయకుల్నే రంగంలో దింపుతున్నారు. ప్రస్తుతం నెల్లూరు పార్లమెంటు స్థానానికి సంబంధించి ఇన్ఛార్జిగా విజయసాయిరెడ్డిని ప్రకటించారు. ఇక్కడ అసలు కారణం ఏంటంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని వాస్తవానికి నెల్లూరు ఎంపీగా బరిలోకి దింపాలి అని చెప్పి నిర్ణయించుకున్నారు. కాకపోతే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా ప్రస్తుతం వైసీపీ తరపున రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు. ఆయన పదవీ కాలం తాజాగా పూర్తయిపోయింది. ఈ నేపథ్యంలో నెల్లూరు ఎంపీగా వేమిరెడ్డిని ఖరారు చేసేశారు. అయితే నెల్లూరు పార్లమెంటరీ నియోజకవర్గ పరిధిలో ఉన్న అసెంబ్లీ స్థానాల్లో కొంతమంది అభ్యర్థులను మార్చాలి అని చెప్పి తాను చెప్పిన వారికి సీట్లు ఇవ్వాలని చెప్పి వేమిరెడ్డి కోరడం, అలాగే నెల్లూరు సిటీ నుంచి తన భార్య వేమిరెడ్డి ప్రశాంతికి సీట్ ఇవ్వాలని కోరడం, వీటన్నిటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారికి చిర్రెత్తుకొచ్చిందంట. అందుకే ఆయన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్టీ నుంచి కూడా మారిపోయారు. టీడీపీ నుంచి ఇప్పుడు ఎంపీగా పోటీ చేయబోతున్నారని. మరి పార్టీ నిర్ణయాన్ని ధిక్కరించి జగన్మోహన్ రెడ్డి గారిని కాదని బయటికి వెళ్ళిన వ్యక్తిని అలా చూస్తూ వదిలేస్తారా? అందుకే ఇమీడియట్గా విజయసాయిరెడ్డిని బరిలోకి దింపారు. తాజాగా 9వ జాబితాలో విజయసాయిరెడ్డి పేరు ప్రకటించారు. ఇప్పుడు విజయసాయిరెడ్డి గారికి అసలే ఆయన సొంత జిల్లా కూడా అదే కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆర్థికంగా కూడా చాలా బలవంతుడు. ఒక రకంగా వైసీపీకి ఆర్థిక వనరులు అందించే మూల స్తంభాల్లో ఆయన ఒకరు అని అంటూ ఉంటారు. కాకపోతే ఆయన ఎవరి దగ్గర జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీకి ఆర్థిక మూలాలకు సంబంధించి ఆర్థిక వనరులు అందించాల్సిన నాయకులు అవసరం లేదు, టీడీపీకి కానీ వైసీపీకి అవసరం లేదని చెప్పేవాళ్ళు కూడా లేకపోలేదు. కాకపోతే ఇటువంటి నేపథ్యంలో వైసీపీలో ఇప్పుడు వేమిరెడ్డి లాంటి వ్యక్తిని ఢీకొట్టాలి అంటే అది కూడా నెల్లూరులో విజయసాయిరెడ్డే సమర్థుడు అంటూ జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయం తీసుకోవడం, ఇమీడియట్గా ఆయన్ని అక్కడ నియమించడం, ఒక రకంగా వేమిరెడ్డికి చెక్ పెట్టేందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఈ సంచలన నిర్ణయం తీసుకున్నారని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇది ఎంతవరకు వర్కౌట్ అవుద్దో చూడాలి.